ఆంధ్రజ్యోతిపై బిఆర్ఎస్ దాడి చేస్తామని చెప్పి ఒక్కసారి గమనించాలి దాడి చేసిన వాళ్ళను వాళ్ళు ఎందుకంటే గతంలో తెలంగాణ ఉద్యమంలో అందరినీ వాడుకొని పది సంవత్సరాలు గేట్ లోపలికి కూడా రానియన్ సంగతి అందరికి కూడా తెలుసు అందుకు పెద్ద మనస్తో వాళ్ళు కూడా మా పిల్లలే కాబట్టి దాడి చేసిన వాళ్ళని వదిలిపెట్టి నా కొడుకుల్లారా ద్వారా ఒక్కొక్కరిని హెచ్చరిస్తా ఉన్న లీడర్ నాయకులు ఎవరైతే రెచ్చగొట్టి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారో వాళ్లను మా కార్యకర్తలు పరిగెత్తించి ఉరికిచ్చురికిచ్చు కొడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి విధంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారు నిజామాబాద్ నేటివ్ అయినది బీర్పూర్ మండలం అంటే మీ అయ్యే జాగిరా తెలంగాణ అంటేనే మీది ఒకటి గుండెమీ చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాల జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మునుపు ఇదే కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళ కాలుకు ముందు ముల్లుగుచ్చుకుంటే నా పంటితోంది తీస్తా అన్నాడు మర్చిపోయింది అంటే రాజకీయ లబ్ధి కోసం ఏదైనా మాట్లాడతారు మీరు మరి అదేవిధంగా గమనించాలా ఉన్న రాష్ట్రం మొత్తం చీగొట్టిరు మిమ్మల్ని సీమాంధ్ర వలన అదేవిధంగా అన్ని రాష్ట్రాల ప్రజల వలన అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా మీకు వచ్చిన సీట్లే గ్రేటర్ హైదరాబాద్లా మళ్ళా ఫీలింగ్ తెస్తారు అరే నా కొడుకుల్లా బాస్ కొడుకులే అమెరికాలో చదువుకొని వచ్చిర్రు అమెరికాలో ఉద్యోగం చేసిర్రు మరి ఎవనయ్యా జాగిరని పోయింది రాడికి ఎవరు తిండి తిన్నారా ఎక్కడ ఉందా కూడా ఒకటి గమనించాలి ఈ ఫీలింగ్ తెస్తే మాత్రం బిడ్డ ఒక్కొక్కరిని పరిగెచ్చి పరిగెత్తి పరిగెత్తి కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం మీకు ఒక ఆనవాయితీగా మారింది ఎన్నికలు అయిపోగానే పది సంవత్సరాలు అందరితో దోస్తాన్ చేసిండ్రు బయట రాష్ట్రాలకు కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు కమిషన్లకు మన తేడా లేకుండా ఎవరు కమిషన్లు ఇస్తే వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు బర్త్డే ఎడికి పోయి బర్త్డేలకు కేటీఆర్ సీమాంధ్ర దోస్తుల మాత్రం బర్త్డేకి పోతుండే ఇక్కడ గలవకపోతుండే అది నేను దానికి వ్యతిరేకం కాదు అందరం కలిసిమెలిచి ఉండాలంటున్నాం మాకు కులం ఫీలింగ్ లేదు మతం ఫీలింగ్ లేదు రాష్ట్రం ఫీలింగ్ లేదు మనమేమో ఇతర రాష్ట్రాలలో బతకపోతాం అక్కడ పది పదిహేను సంవత్సరాలకే సిటిజన్షిప్ ఇస్తారు మరి ఇదే విధంగా మీరు కొనసాగితే మన భారతదేశంలో కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఏపీ వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల వారు బయట దేశాలలో మ్యాక్సిమం ఉన్నారు మెజారిటీ పర్సంటేజ్ ఉన్నారు మరి వాళ్ళను ఇదే ఫీలింగ్ వస్తే మరి అక్కడ పరిగెత్తించి పరిగెత్తించి మరణం కొడతారు అంటే కొట్టి చుట్టూ చోకుందా మీకు అంటే ఎప్పుడూ విడగొట్టే ప్రయత్నమే కులాల వారిగా విడగొట్టినరు మతాల వారిగా విడగొట్టినరు రాష్ట్రాల వారిగా విడగొట్టినరు ఇంకా సరిగ్గా నిద్రపోతలే అయినా తెలంగాణ పేరు మీద బిఆర్ఎస్ పేరు మీద ప్రభుత్వం వచ్చినాక మీ సార్కు పెద్ద పెద్ద ఆశలు కలిగినాయి ప్రైమ్ మినిస్టర్ అయిదామని తెలంగాణ సెంటిమెంట్ పక్కకు పెట్టి పార్టీని తీసేసి బిఆర్ఎస్ చేసిండు భారతీయ తెలంగాణ రాష్ట్ర సమితి అంటే తెలంగాణ రాష్ట్ర భారతీయ రాష్ట్ర సమితి ఆ భారతీయ రాష్ట్ర సమితి చేసి మహారాష్ట్రాల వాళ్ళ ఉసురు కూడా రాక్తుంది మీకు మొట్టమొదటి నుంచి బీజేపీని విడివని వారు కాంగ్రెస్ విడవని వారు పుట్టినప్పటి నుంచి ఒకటే పార్టీలు ఉన్న వాళ్ళని కూడా బ్రెయిన్ చేసి ఆశలు కలిగించి వాళ్ళ నోట్ల మన్ను పోషారు వారు రాజకీయ బతుకులో మన్ను పోషిన సందర్భంగా మనవి చేస్తాం పదవులు ఇస్తామని తర్వాత నాకు మా రాష్ట్రాల ఎంతో మంది దోస్తులు ఉన్నారు రాజకీయ నాయకులు ఉన్నారు మంత్రులు ఉన్నారు వాళ్ళే ఫోన్ చేసి చెప్పడం జరిగింది సెల్ ఆప్ చేసుకున్నారు కొడుకులు దాసుకొని తిరిగిండ్రు ఏంది పరిస్థితి బిఆర్ఎస్ మీరే పెడతారు టిఆర్ఎస్ మీరే పెడతారు అందరం ఒకటే అంటారు ఏదైనా అయితే నా వాళ్ళ కాలుకు ముళ్ళుగుచ్చుకుంటే నా నోటితో తీస్తా అన్నాడు అవన్నీ మర్చిపోయి ఇవాళ మళ్ళా పార్టీ గ్రాప్ పడిపోతుందంటే సెంటిమెంట్ వాడుకుందామని ప్రజలందరికీ గమనిస్తున్నారు ప్రజలందరికీ తెలుసు రాధాకృష్ణ గారు నేటివ్ ఆఫ్ తెలంగాణ మరి మీరే చెప్తున్నారు కదా మేము ఎప్పుడో వెల్మోలము బీహార్కి వెళ్ళి వచ్చినామని అంటే మీరు రాగానే మీద అయిపోయిందా ఇవన్నీ కూడా ఈ ఫీలింగ్స్ పక్కన పెట్టండి ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడుంది ఎట్లా పడితే అట్లా మాట్లాడి మీడియాను బ్లాక్మెయిల్ చేసి ఒకటే చెప్తున్న నెక్స్ట్ టైం ఏముండదు మీరు ఒకటి గమనించాలా నేను ఈ ప్రభుత్వానికి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏదైతే తెలంగాణ పవన్ ఇచ్చినామో ఇవాళ ప్రభుత్వం ఆ పార్టీ ఆఫీస్ కోసం ఇచ్చింది దాంట్లో కమర్షియల్ యాక్టివిటీస్ చెయ్యొద్దు ఇది గమనించాల యూనిసెట్లు నడిపిస్తారు అక్కడికి వెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీని ఎట్లా నడిపిస్తారు అక్కడికి వెళ్ళి పార్టీ ఆఫీస్ ను కమిషన్ లేకుండా చేయలే ఇవాళ మేము పద్దెనిమిది నెలలే అయింది నిద్రాలు పడతలేవు వీళ్లకు ఏవేవో మాట్లాడుతున్నారు మాదే మొత్తం రాజ్యముగా మళ్ళా మేము వచ్చేస్తాం అన్నట్టు ఇవాళ ఒకటి గుర్తించుకోవాలా మొన్న స్వేచ్ఛ స్వేచ్ఛ ఏమన్నది ఆమె వాట్సాప్ లో చాటింగ్ లో మనం ఐడెంటిఫై చేసినాం ఇవన్నీ కూడా మరి ప్రభుత్వానికి కూడా తెలుసు వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళు ఏమన్నారు నా పక్కలకు వస్తే ఫామ్ హౌస్ రాసిస్తా అన్నారు ఇవి ఆమె చెప్పినాయి మరి ఎవరికి ఫామ్ హౌస్లు ఉన్నాయి పూర్ణచందర్ కుందా ఫామ్ హౌస్ ఏమైతే పూర్ణచందరికి ఉందా అన్న ఫామ్ హౌస్ మరి ఫామ్ హౌస్ ఎవరికి ఉన్నాయి అంటే తప్పు చేయొచ్చు వాళ్ళు వీళ్ళు తప్పు అని చూపించినోడు తప్పు అవుతుంది అలా అయ్యో ఇట్లా ఏం చూపించిండని అరే కొడుకులకు సిగ్గులు లేవు మీడియాల ముందుకు వచ్చి పెద్ద పెద్ద నరుకుతుర్రు ఆ ఎట్లా పడతా అట్లా ఏం రా ఏం సంగతి రా అంటున్నారు బిఠా చెప్తున్నాము మీకే చెప్తున్నాం రేపు కార్యకర్తలు చేసినా మీరు పది సంవత్సరాలు వాడుకున్నారు కార్యకర్తలు వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యులే వాళ్ళనే మనం కొడుకుల్లారా నాయకులను ఒక్కొక్కని బట్టలిప్పి పరిగెత్తిస్తామని చెప్పి కూడా మరోసారి మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను రాధాకృష్ణ గారికి పూర్తిగా అండగా ఉంటాం మీడియాకు పూర్తిగా అండగా ఉంటాం మీడియా ఏదైనా గొడవైనప్పుడు మీడియాతో మాట్లాడాలి కానీ మొత్తము ఆంధ్రాను సీన్ మీదకి తెచ్చి ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తెస్తే ఇక్కడ ఒకడు నమ్మే పరిస్థితి లేదు పొద్దున్న లేస్తే దోస్తాన్ చేసిందంతా కేటీఆర్ ఎవరితో దోస్తాను చేసిండో అందరికి తెలుసు ఎవరి బర్త్డే లేకపోయిండో అందరికి తెలుసు మరి ఎవరికి కాంట్రాక్ట్లు ఇచ్చిండో ప్రజలందరి అందరు చూసిండ్రు మీరు ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు మీరు ఇవన్నీ మానుకోండి మీడియాను మీరు ఆనాడు పాతాళానికి దొక్కేస్తా అన్నాడు కేసీఆర్ ఆంధ్రజ్యోతి జ్యోతిని బ్యాన్ చేస్తే వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు ఆర్డర్ ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇవాళ ఒక్క మీడియా కాదు ఇంకా చాలా మీడియాలనే వాళ్ళు ఇష్టం అంటుండ్రు అరే దమ్ముంటే టైం ఇరా మేము వచ్చి నిలబడతాం నీ దమ్ముంటే టైమీ ఆ టైంకు మేము నిలబడతాం మైనంపల్లి హనుమంతరావు మా కార్యకర్తలం వచ్చి నిలబడతాం ఎవరు కాదు మేమే వస్తాం మీ దమ్ముంటే మీరు ఎంతమంది వస్తారో రండ్రి మీరు టైం పెట్టుండ్రి మీకు చేతనైతే మమ్మల్ని ఎదుర్కో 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 ఫస్ట్ మీడియాకి ఏమైనా కావాలంటే ఫస్ట్ మమ్మల్ని దాటెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి వారిని హెచ్చరిస్తా ఉన్నా ఈ పిచ్చి పిచ్చి మాటలు మానుకొని మీరు దోసుకున్నాయి చాలు దాచుకున్న చాలు అప్పులు చేసింది చాలు అప్పులనే మీరు మేం మంచి ఉద్దేశంతో మేము కార్యక్రమాలు చేస్తామనుకున్నాం అయినా కూడా మా ప్రజలు ఫైవ్ ఇయర్స్ మ్యాండేట్ ఇచ్చిండ్రు ఐదు సంవత్సరాల్లో ఊహించని విధంగా రేపు ప్రజలు అడగకున్నా ఓట్లేసే విధంగా మా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తారు ఎకానమీ ఫ్లైట్ లో ట్రావెల్ చేస్తాడు మీరు అదే విధంగా ప్రియాంక గాంధీ ఒక డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో ఉంటది అరే మీరేమో ఫామ్ హౌస్ లు అయిపోయే సొంత ఫ్లైట్లు అయిపోయే లక్షల కోట్లకు ఎదిగిరి ఎట్లా అంటే ఎంతో రాజకీయ అనుభవం ఉన్నాడు గారు లాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండ్రు ఇప్పటి నుంచి బిడ్డ నిన్నటి దాకా నా కొడుకుని కంట్రోల్ చేసిన మాట్లాడొద్దు బాగుండదు మర్యాద అని మీలాంటి మర్యాద ఇస్తే మేము గంగల కలుస్తాం నేను అందరినీ కూడా చెప్తా ఉన్నా వాళ్ళు చిన్న పెద్ద లేకుండా ఆ రోజు మోడీని కూడా మోడీ గాడు అన్నాడు అదే విధంగా రేవంత్ రెడ్డిని ఏ విధంగా మాట్లాడుతున్నాడు అదే విధంగా రాహుల్ గాంధీ గారిని మాట్లాడుతున్నాడు సోనియా గాంధీ గారిని మాట్లాడుతున్నారు కాబట్టి మన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు చిన్న పెద్ద మర్యాద కాదు నా కొడుకులకు మర్యాద ఇస్తే మనము అంటే మన అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు మీరు యు అడ్వాంటేజ్ మీకు అండగా ఉంటా అని చెప్పి టోటల్ క్యాడర్ మీకు మీకే అర్ధరాత్రి పిలిచినా నేను నిలబడతా మీరు కూడా వాళ్లకు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆ విధంగా మనం కౌంటర్ చేయాలని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను